హాయ్ అండి, నేను ఆషాఢ మాసం స్టార్టింగ్లోనే ఇంటికి బయట బూజులు కొట్టేశానండి. కానీ మేము మొన్న తిరుపతి వెళ్ళామండి. ఒక 1 వీక్ 7 డేస్ వెళ్ళొచ్చేసరికి ఇంటి నిండా మళ్ళీ పట్లు పట్టేసింది అనమాట బూజు. అయితే ప్లాస్టిక్ది బూజుకర్ర పెట్టి కొడుతుంటే ఏంటంటే చేయి నొప్పి వస్తుంది, అది ఆగట్లేదు, అంతగా పోవట్లేదు అనమాట. అంటే పొడి పొడిగానే పోతుంది. దానికోసం అని చెప్పేసి నేను ఒక చిన్న ట్రై చేద్దాము టెక్నిక్ అని చెప్పేసి అనుకుంటున్నాం. మొన్న చీపిరికి వాటర్ బాటిల్ కట్ చేసి అతికిచ్చాను కదా కాల్చి, అలాగే బూజుకర్ర కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే కొత్త చీపిరి తెప్పించాను. ఇప్పుడైతే బూజుకర్ర ట్రై చేద్దాం, ఎలా వచ్చిందో చూద్దాము. ఇది వర్క్ అయితే కనుక చాలా మందికి బాగుంటుందండి. ఇప్పుడైతే ట్రై చేస్తాను నేను. ముందైతే నేను స్టవ్ వెలిగించుకుంటున్నాను. అయితే ఈ రెండు వాటర్ బాటిల్స్ తీసుకున్నానండి ఇది చేయడం కోసం, బూజుకర్ర కోసం అని. చీపురు అయితే ఈరోజే తెప్పించా కొత్తది చీపురి. చాలా పొడుగుంది, ఎలా అయినా పట్టేస్తే వచ్చేసింది, కానీ ఇప్పుడు వచ్చింది తర్వాత అయితే రాదు. అందుకని దీన్ని కొంచెం స్ట్రాంగ్గా చేద్దామని పాతది మాస్టిక్ కర్ర ఉంది, ఆ కర్ర తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దీన్ని కొంచెం చీపురులోకి దూరుద్దాం. కొంచెం పుల్లలు అడించేసేసి మనకి ఎంత అయితే పొడవు కావాలో అంతవరకు అయితే పెట్టేయాలి. పెట్టేసానండి, నాకైతే సరిపోద్ది ఇది, ఇలా సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇది కాల్చుకుందాం. ఇదైతే సరిపోను కోసుకుందాం అనమాట. అంటే దీనికి పెట్టాలి కదా, దీనికి సరిపడా ఇవైతే సరిపడా కాల్ చేసుకుందాం. చాకు అయితే హీట్ చేస్తున్నా, హీట్ అవనిద్దాం. చాకు అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఈ బాటిల్స్ కావాల్సినంత కట్ చేస్తున్నా. ఇప్పుడైతే పెద్దగా అవసరం లేదు కాబట్టి నేను బాటిల్ మొత్తం యూజ్ చేద్దాం అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే రెండు తీసుకున్నా, ఎంత అవసరం అవుతుందో తెలియదు కాబట్టి రెండైతే అటు ఇటు చివరిలో కట్ చేస్తున్నా. కొంచెం కొంచెం వదిలేసాను, చూసారు, ఇంతే వదిలేసాను. ఇప్పుడు ఇటు కూడా కొంచెం వదిలేస్తున్నా, ఎందుకంటే మనకి హోల్ ఓపెన్గా ఉండాలి కదా ఇలాగా. ఇప్పుడు ఇంకోటి కూడా, ఇది కూడా అలాగే సేమ్ కాలుస్తున్నా. ఇవి రెండు అయితే రెడీ అయిపోయినాయి. ప్రస్తుతానికి అయితే రెండు ఇట్లాగా పెట్టాలి, సరిపోద్దని అనుకుంటున్నా. ఇప్పుడైతే చీపురులోకి దూరుద్దాము. ఇప్పుడైతే చీపురులోకి ఇలాగ పెట్టేస్తున్నా. పుల్లలు విడిగా వెళ్ళిపోకుండా ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇక్కడ నుంచి పెడదాం అనుకుంటున్నా, ఇంకొకటి ఇక్కడ పెడతాను. ఇప్పుడు ఇంకొకటి నా టిప్స్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి అండి. వీడియో చూసినట్టయితే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పెద్ద వీడియోస్ వెళ్ళట్లేదు, అందుకనే షార్ట్స్ పెడుతున్నా. షార్ట్స్ కూడా వెళ్ళట్లేదు ఏంటో మరి. వేరే వాళ్ళు ఎవరైనా పెడితే మిలియన్స్లోకి పోతున్నాయి. నాకు మిలియన్స్ అయితే ఇప్పుడే అవసరం లేదులే, కానీ కనీసం ఒక వేలల్లో కన్నా రీచ్ అయ్యేలాగా చేయండి. ఇదేంటి ఇంత కష్టమవుతుంది. రెండోది రెండు బాటిల్స్ దూర్చేసాను. ఒకటి కర్రకి కొంచెం గ్యాప్ ఉంచానండి. ఈ స్టిక్కర్ అయితే తీసేద్దాం. ఇది ఇన్వర్టర్కి వాటర్ తీసుకొస్తాం కదా, అది ఆ బాటిల్స్ అనమాట. అవి పడేయలేదు నేను. వాటర్ బాటిల్స్ ఎందుకు కొంటామండి, పెద్ద కొనం కదా. ఇవి ఇన్వర్టర్లో వాటర్ పోసినప్పుడు వచ్చినాయి అనమాట. ఇంకా యూజ్ అవుతాయి అని పక్కన పడేసాను. ఈ టిప్స్ తెలియక ఎన్ని బాటిల్స్ పడేసాను నేనైతే. ఇవైతే ఇలాగ పెట్టేశాను అనమాట. కుదిరితే ఇక్కడ ఒకదానిలో ఒకటి వెళ్ళేలాగా దూర్చండి. నాకైతే వెళ్ళట్లేదు, రెండు బాటిల్ సమానంగా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఇవైతే కొంచెం హీట్ చేసుకుంటా నేను. స్టవ్ అయితే ఆన్ చేశాను, స్లో ఫ్లేమ్ పెడుతున్నా, ఎందుకంటే గబుక్కున వేడి ఎక్కువైపోయింది అనుకోండి ఎక్కువ కవరుకుపోయిద్ది, అంత అయితే మనకి ఇబ్బంది అయిపోద్దని. ఇప్పుడైతే కర్రకిను చీపిరికి బాటిల్స్ దూర్చాను కదా, ఇవి మెల్లగా ఒకదానితో ఒకటి పక్క పక్క నుంచి హీట్ చేసుకుంటూ వస్తున్నా. నాకు ఒక చేతిలో ఫోన్ పట్టుకోవడం అయింది, ఒక చేతితోనే ఇది కాల్చడం అయిపోతుందండి. నాకు ట్రైప్యాడ్ లేదు, మీ అందరూ సపోర్ట్ చేస్తే కొనుక్కోవాలి. ఇప్పుడైతే ఒకదాని తర్వాత ఒకటైతే కాలుస్తున్నా. ఇదైతే హీట్ చేశానండి, కానీ ఇక్కడ ఎక్కువగా కాలిపోయింది కర్ర దగ్గర. అందుకని నేను ఇంకొక హాఫ్ వాటర్ బాటిల్ తీసుకొని ఇక్కడ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే మంచిగా వచ్చింది, టైట్గా అయిపోయింది. బూజికర్ర అయితే రెడీ అయిపోయిందండి. చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇదైతే నాకు తెలిసి ఎప్పటికీ ఊడిపోదు. చూసారా ఎంత స్ట్రాంగ్ అయిపోయిందో. నాకు 2 వాటర్ బాటిల్స్ పట్టినాయి. అందంగా రావాలైతే అనుకున్నా కానీ అవ్వలేదు, ఎందుకంటే ప్లాస్టిక్ కదా, మనకి నచ్చినట్టు అది కవరుకుపోదు కదా, అది దానికి వచ్చినట్టుగా అది కవరుకుపోయింది. ఫైనల్లీ బూజికర్ర అయితే చూడండి ఇలాగైతే రెడీ అయింది. ఇదైతే లైఫ్ లాంగ్ ఉంటుంది నాకు తెలిసి. నేనైతే ట్రైప్యాడ్ లేదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఈసారి ట్రైప్యాడ్ ఏమనుకున్న తర్వాత ఏమైనా చూపించమంటే మళ్ళీ చూపిస్తానండి. క్లారిటీ లేదంటే ఒకసారి మెసేజ్ పెట్టండి. ఇదండి మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇలాగ ట్రై చేయాలంటే ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బూజు కూడా కొంచెం దులిపి చూసాను, బాగుపోతుంది, పై వరకు అందుతుంది అనమాట. నాకు కర్రాకి పెట్టేసేసరికి చీపిరి పుల్లలు అయ్యేసరికి ఏంటంటే మనం స్ట్రాంగ్గా కూడా ఊడవడానికి అవుతుంది. చాలా బాగుంది, యూజ్ అవుతుంది అనిపించింది. ఈ టిప్ మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.